మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
ఇప్పుడు ఆ- నాన్న లేనప్పుడు ఇంట్లో ఆడవాళ్ళతోనే మనం తిరుగుతాము, వాళ్ళ చుట్టూ వాళ్ళని చూస్తూనే మనం ఎదుగుతాం కాబట్టి ఆడదంటే ఒక గౌరవం ఎవరికైనా ఉంటుంది యూజువల్గా అబ్బాయికి. అమ్మని చూసావు నాన్న లేనప్పుడు, తర్వాత నాన్న ప్లేస్లో అక్కని చూసావు, ఆ కష్టం. తర్వాత వైఫ్ని కూడా చూస్తున్నావు. కానీ ఇండస్ట్రీలో క్యూట్ కపుల్ అంటే సీరియల్ ఇండస్ట్రీలో మీ ఇద్దరిది కూడా ఒకటని చెప్పొచ్చు టాప్ ఫైవ్లో.
హ్మ్.
ఎందుకంటే చాలామంది లవ్ చేసి పెళ్లి చేసుకున్న వాళ్ళు పిల్లలతో హ్యాపీగా ఉన్నారు, మీరు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎవరి దిష్టి తగిలిందో ఏంటో ఒక్కసారిగా priyatham మానసాకి విడాకులను వినగానే బ్లాస్టింగ్ న్యూస్ అయిపోయింది.
హ్మ్.
అందరూ, నేను చెప్పాను కదా రూరల్లో ఉన్న వాళ్ళందరూ అయితే మొబైల్స్ లేని వాళ్ళు కూడా పక్కన వాళ్ళ మొబైల్లో వింటూ ఏడుస్తున్న సంఘటనలు నేనే చూశాను. ఏమో ఎందుకని ఆ న్యూస్ వినాల్సి వచ్చిందంటే ఏమని చెప్తావు?
యాక్చువల్లీ అదే చెప్తున్నా. యాక్చువల్లీ ఇంకా విడాకులు తీసుకోలేదు. వి వి
ఓవరాల్గా నేను లోపలగా డీప్గా వెళ్ళను, ఏం చెప్తావు దాని గురించి అసలు?
సీ, విడాకులు అనేది it's just a fake thumbnail.
Hmm.
విడాకుల వరకు మేము ఇంకా వెళ్ళలేదు.
Hmm.
సో పిల్లలు పుట్టిన తర్వాత ఏమైంది అంటే అనుకోని ఒక తెలియని గ్యాప్ అనేది క్రియేట్ అయిపోయింది. ఎక్కువగా తను వాళ్ళ అమ్మా నాన్నల దగ్గర ఉండటం వల్ల, నేను షూటింగ్స్, సీరియల్స్ బిజీగా ఉండటం, and at the same time నాకు షూటింగ్స్ ఉన్నా కానీ వెళ్ళేవాడిని.
Hmm.
పిల్లల దగ్గరికి వెళ్ళటం, వస్తాం, రావడం చేసేవాళ్ళం. యూట్యూబ్ వ్లాగింగ్ చేసేవాళ్ళం, అంతా కలుస్తూ ఉండేవాళ్ళం. బట్ నాకు ఒక పాయింట్ ఆఫ్ టైంలో నా పిల్లలకి నేను ఒక గెస్ట్ లాగా అయిపోయాను. అండ్ తను కూడా ఎక్కువగా అక్కడ మేబీ తెలీదు ఎందుకని ఆ డిస్టెన్స్ క్రియేట్ అయిందో మా ఇద్దరి మధ్య. చాలా ఎఫెక్షనేట్గా ఉండేది. And before five years of మ్యారేజ్లో పిల్లలు పుట్టడానికి బిఫోర్ కూడా వాళ్ళ అమ్మా నాన్న నాకు కంప్లైంట్ చేసేవాళ్ళు, మా అమ్మాయి రాదేంటయ్యా మా ఇంటికి, మేము రమ్మన్నా కూడా వచ్చే రెండు రోజులు ఉండండి, మూడు రోజులు ఉండండి అంటే కూడా రావట్లేదు, లైక్ ఇక్కడే ఉంటుంది. వాళ్ళే వచ్చేవాళ్ళు ఎక్కువగా.
ఉమ్, ఉమ్,
సో అలాంటిది పిల్లలు పుట్టిన తర్వాత ఎక్కువగా తను వాళ్ళ పేరెంట్స్ దగ్గరే ఉండిపోవడం, తెలియని గ్యాప్ క్రియేట్ అయింది.
ఉమ్.
ఆ తెలియని గ్యాప్ ఉండకూడదు. నేను ట్రై చేస్తానే ఉన్నా. నేను ట్రై చేసిన ప్రతిసారి అది దూరం అవుతూనే వచ్చాం కానీ దగ్గర అవ్వలేకపోయాం.
అంటే పిల్లలు పుడితే ఎవరైనా ఇంకా దగ్గర అవుతారు హస్బెండ్ వైఫ్. అలాంటిది మీరు దూరం అవుతున్నారు అంటే
అదే యాక్చువల్లీ పిల్లలు పుట్టిన తర్వాత ఏమైపోయిందంటే తను నేను ఒక ఇంట్లో ఉండలేకపోయాం.
ఎగ్జాక్ట్ రీజన్ ఏమైనా ఉందా దానికి?
తను నేను ఒక ఇంట్లో ఉండలేకపోవడం వల్ల మా ఇద్దరి మధ్య గ్యాప్ క్రియేట్ అయింది.
ఉమ్,
అదే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ ఉంది, అరుచుకుంటాం, తిట్టుకుంటాం, గోల్ చేసుకుంటాం, కొట్టేసే వరకు వెళ్ళిపోతారు. బట్ నెక్స్ట్ డే లేచి మాట్లాడుకుంటారు. ఎందుకంటే ఆ వార్, ఆ ఫైట్ ఆ రోజుతో ఎండ్ చేసి నెక్స్ట్ డే మళ్ళీ నార్మల్ అయిపోతారు. సో మాకేమైపోయిందంటే తను వేరే ఇంట్లో, నేను వేరే ఇంట్లో, తను వాళ్ళ ఇంట్లో, వాళ్ళ అమ్మా నాన్న దగ్గర, నేను మా అమ్మ దగ్గర, పిల్లలు తన దగ్గర ఉండిపోవటం వల్ల, నేనే మా నా కిడ్స్కి గెస్ట్ అవ్వడం వల్ల తెలియకుండా గ్యాప్ క్రియేట్ అయిపోయింది.
Hmm.
ఆ గ్యాప్ని నేను ఫిల్ చేయడానికి ట్రై చేశాను, అది అలా ఉండిపోయింది.
Hmm.
అది మేబీ ఫేజ్ ఏమో, టైం, ఆ టైం గడవాలి. ప్రతి నాకు కొంచెం నేను బిలీవ్ చేస్తా, టైం రావాలి. సో ఇంకొంతకాలం వెయిట్ చేస్తే ఆ టైం వచ్చి మళ్ళీ మేము కలుస్తామేమో.
ఉమ్. పిల్లలు ఎదిగేటప్పుడు ఫాదరే హీరో. అలాంటిది ఫాదర్ ఈరోజు చాలా దూరంగా ఉండాల్సి వచ్చింది. పిల్లల్ని తలుచుకున్నప్పుడు, వాళ్ళని చూసినప్పుడు కంట్రోల్ చేసుకోగలవు ఎమోషన్స్?
వచ్చేస్తాయి ఆటోమేటిక్గా.
I miss them. Daily రాత్రి పడుకునేటప్పుడు I imagine myself. అంటే ఈ సైడ్ పెద్దోడు, ఈ సైడ్ చిన్నోడు ఉంటే ఇలా వాటేసుకొని కబుర్లు చెప్తూ లేదా స్టోరీలు చెప్తూ ఉండాలి అని చెప్పి చాలా ఆశపడుతున్నాను. బట్ అది కుదరట్లేదు.
ఎన్ని రోజులైంది పిల్లల్ని చూసి?
లిటరలీ ఒక సిక్స్టీన్ మంత్స్.
పదహారు నెలలైంది పిల్లల్ని డైరెక్ట్‌గా చూసి. నాన్న అని పిలిపించుకొని.
చిన్నబాబుకి అన్నప్రాసన్న రోజు ఫోటో అనమాట.
హ్మ్.
Very cute kids. I I really love them.
But ఆ గ్యాప్ ఉంటే ఉంది. ఒకడిని నీ దగ్గర ఉంచుకోవాల్సింది కదా మరి.
సెపరేట్ చేయడం అనేది నాకు కాన్సెప్ట్ కాదు. బేసికల్‌గా పిల్లలు అనే వాళ్ళకి mother love is more important than father love.
హ్మ్.
నేను ఒకవేళ ఆ సపరేషన్ వల్ల తీసుకునే పెయిన్ ఏదన్నా ఉంటే నేను తీసుకుంటా. బట్ పిల్లలకి I know she is a better mother.
హ్మ్.
She takes very good care of the kids. మా ఇద్దరి మధ్య ఆ గ్యాప్ క్రియేట్ అయిందేమో కానీ but as a person she is a very good mother.
హ్మ్.
పిల్లలకి ఏం కాదు అనని ప్రతి క్షణం తన పిల్లల గురించి ఆలోచిస్తుంది. సో వాళ్ళకి ఏమి ఇవ్వాలి, వాళ్ళకి ఏం చేయాలి, వాళ్ళని బాగా చూసుకోవాలి అని చెప్పేసి. బట్ కొన్నిసార్లు అది ఓవర్ బోర్డ్ అవుతుంది. So not so practical, అది ఓవర్ బోర్డ్ అవుతుంది.
అంటే నీకు తనకి గ్యాప్ క్రియేట్ అయింది. పిల్లలకి నీకు అవ్వలేదు కదా! నువ్వు వెళ్లి చూడొచ్చు కదా! ఎందుకు చూడలేకపోతున్నావు?
కుదరట్లేదు. కుదరట్లేదు ఇన్ the sense అంటే సలహాలు ఇచ్చేవాళ్ళు చాలా మంది సలహాలు ఇస్తారు కానీ అవి నేను ఎగ్జిక్యూషన్లోకి తీసుకొస్తున్నప్పుడు వర్కౌట్ అవ్వట్లేదు.
హ్మ్. ఓకే.
అది నేను వేసే ప్రతి స్టెప్ ఇంకో పది అడుగులు దూరం చేస్తుంది నన్ను.
ఓకే. వీడియో కాల్‌లో కూడా చూడలేదు.
లేదు, కాల్స్ అసలు కంప్లీట్లీ యాక్సెస్ లేదు.
మా మానసతో ఫోన్ మాట్లాడి ఎన్ని నెలలు అయిపోయింది ఇప్పుడు?
ఆల్మోస్ట్ లైక్ వన్ ఇయర్ అవుతుంది. One and వన్ ఇయర్ అదే same sixteen months.
one year అయిపోయింది. Last time పెట్టావు message?
Last message like కలుద్దాం, మాట్లాడదాం, let's solve,
ఆ!
ఇంకా ఎంతకాలం ఇలాగా
రిప్లై ఇచ్చిందా?
వెయిట్ చేస్తున్నాను.
వన్ ఇయర్ నుంచా? ఇంకా ఓపెన్ చేయలేదా మెసేజ్?
తెలీదు మరి అది తనకి రీచ్ అయిందో లేదో కూడా తెలీదు.
ఒక మగవాడికి ఇంతకన్నా పెద్ద పరీక్ష ఏది ఉండదు.
మేబీ అది
ఫ్యామిలీ చెల్లా చెదరైతే అసలు తట్టుకోలేం. వర్క్ వర్క్ ప్లేస్‌లో ట్వంటీ ఫోర్ అవర్స్ మనం ఎంత పని చేస్తున్నాము, నేను చాలా స్ట్రాంగ్ అనుకుంటాం కానీ ఇది పనిచేయదు ఎవరికి. డిస్టర్బ్ అవుతూనే ఉంటుంది. డిప్రెషన్‌లోకి వెళ్తారు. కొంతమంది సూసైడ్ కూడా చేసుకునే అంత స్థాయికి కూడా వెళ్తారు.
యా నేను ఆ డిప్రెషన్ ఫేజ్లో
ఫ్యామిలీ లేదు, దూరం అయిపోయింది అన్నప్పుడు. ఇలాంటివి రెండు నీ లైఫ్‌లో జరగలేదా?
సి బేసికల్లీ అప్పుడు నేను ఒకటే ఆలోచిస్తాను ఏంటంటే, నాకు తెలుసు ఏదో ఒక రోజు మేము కలుస్తాం. బట్ ఒక సోల్జర్ అనేవాడు దేశాన్ని కాపాడటం కోసం తన ఫ్యామిలీని, తన పిల్లల్ని వదిలేసి ఒక బార్డర్లో వర్క్ చేస్తూ ఉంటాడు. తిరిగి వస్తాడో రాడో కూడా తెలియదు. సో అలాంటి పొజిషన్లో కూడా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలని దూరంగా పెట్టగలిగినప్పుడు, నేను మళ్ళీ కలుస్తానన్న నమ్మకం నాకున్నప్పుడు ఈ షార్ట్ పీరియడ్ ఆఫ్ టైంలో నేనెందుకు వెయిట్ చేయకూడదు?
హ్మ్.
నాకు తెలుసు నేను మళ్ళీ కలుస్తాను. There will be chances. అది ఎమోషనల్‌గా అవ్వచ్చు. రేపొద్దున ఇంకేదన్నా పరంగా కూడా కలవచ్చు.
హ్మ్.
So, I still have the hope that I can meet.
ఎన్ని ఇయర్స్ లవ్ చేసుకున్నారు?
For one year. అంటే ఆహ్, తను కలిసిన వన్ ఇయర్‌కే మాకు మ్యారేజ్ అయిపోయింది.
వన్ ఇయర్ లవ్ చేసుకున్నారు. హ్మ్. ఒకళ్ళనొకళ్ళని అర్థం చేసుకొని పెళ్లి చేసుకున్నారు.
యాహ్! నేనదే అనుకున్నాను. సో, నా మెంటాలిటీకి, నా దీనికి, నా ఆలోచన విధానానికి తను సూట్ అవుతుంది. Because like we came from the similar background. అప్పుడు తను చెప్పినప్పుడు నేను మాట్లాడుకున్నప్పుడు కూడా, so, when we exchanged conversations like తను చెప్పిన దాన్ని బట్టి నేను ఓకే. నా లైఫ్‌లో ఎటువంటి పరిస్థితి ఉన్నా she will be with me అని అనుకున్నా. ఉండింది. Almost like five years like we were very happily. పిల్లలు పుట్టిన తర్వాత తెలియకుండా ఒక తెలియని గ్యాప్ క్రియేట్ అయింది.
క్రియేట్ అయిందా? ఎవరైనా క్రియేట్ చేశారా? ఎందుకంటే కొంతమంది సీరియల్ ఆర్ట్ సి కొంతమంది సీరియల్ యాక్టర్స్‌ని బయటున్న అంటే మిమ్మల్ని ఇష్టపడే ఫ్యాన్స్ ఉంటారు కదా!
సీ బేసికల్లీ ఒకటబ్బా! ఇప్పుడు క్రియేట్
వాళ్ళు కూడా కొంతమంది కామెంట్ చేశారు కదా! వాళ్ళు కూడా రిప్లై ఇవ్వటం కూడా జరిగింది.
చేస్తారు. ఇప్పుడు కామెంట్స్ అన్నిటిని పట్టించుకోకూడదు. ఇప్పుడు మన మీద చాలా ఇన్‌ఫ్లూయెన్సెస్ ఉంటాయి.
కొంతమంది కపుల్స్‌ని చేశారు. హ్మ్.
ఒకడొచ్చి ఒకటి చెప్తాడు. ఇంకోడొచ్చి ఇంకోటి చెప్తాడు. ఇంకోళ్ళు ఏదో ఒకటి చెప్తారు. So, we should have that capacity to filter out.
Hmm.
Okay. So, okay. నేను బిలీవ్ చేస్తున్నాను. This person is right for me. This person has done this for me అని చెప్పి మనం బిలీవ్ చేయాలి. లైక్ ఎవరో వచ్చి మనల్ని ఇన్‌ఫ్లూయెన్స్ చేసేసిన ఫ్యాక్టర్స్ అన్ని తీసుకొచ్చి ఒక పర్సన్ మీద పెట్టేయటం కరెక్ట్ కాదు. సో, అలా చేసిందని కూడా నేను అనుకోను. Maybe she has a perspective.
Hmm.
She has a different opinion.
Hmm.
She has some mindset. So, అది క్లియర్ అయిపోయిన రోజున we'll be together again.
వేరే యాక్టర్స్ వల్ల మీ ఇద్దరు దూరం పెరిగింది అనే మాట వాస్తవమా? కొంతమంది యాక్టర్స్ ఇద్దరి మధ్య లేనిపోనిన గొడవ పెట్టారు.
లేదు. Nothing like that.
అది అది చాలా పెద్ద దూరం వెళ్ళిపోయింది.
Nothing like that. It's completely family oriented.
Hmm.
So, మా ఇద్దరికి మధ్య ఉన్నది కూడా like it's only perspective differences. తన ఆలోచన విధానానికి, నా ఆలోచన విధానానికి మధ్య జరిగిన ఒక తెలియని గ్యాప్ అంతే.
హ్మ్. సో, ఒక్కరోజు కూడా నువ్వు ఒక్క మాట కూడా అనలేదు తనని?
అనుకుంటాం అబ్బా! ఇప్పుడు అలా అంటే లైక్ <tsk> అంటే తనేదన్నా ఆహ్, చేయ చేయకూడదని ఇన్ the sense ఏమనాలి? లైక్ <tsk> నాకు నచ్చనిది ఏదన్నా చేసినప్పుడు లైక్ అలా కాదు మను ఇలా చెయ్యి అని. అలా మాట్లాడుకున్నా. అలా డే అవుతది. సో, తనకు నచ్చితే నార్మల్‌గా రెస్పాండ్ అవుతది.
హ్మ్.
లేదంటే ఒక చిన్న ఆహ్, వ టోన్‌లో చేంజ్ అవుతది. అలాగే నా టోన్‌లో చేంజ్ అవుతది.
హ్మ్.
అవుద్ అయిపోద్ది ఆ రోజుకి. మళ్ళీ నె అగైన్ నైట్ వి అదే అంటున్నా. మేము పిల్లలు పుట్టకముందు ఒక ఇంట్లో ఉన్నంత వరకు కూడా మాకు ఎటువంటి ఇది జరగలేదు. ఒకవేళ నైట్ ఒక గొ ఒక చిన్న ఫైట్ జరిగినా నెక్స్ట్ డే మార్నింగ్‌కి ఆ నెక్స్ట్ డే మార్నింగ్‌కి we used to resolve that.
Hmm.
So, ఎప్పుడైతే పిల్లల వల్ల తను ఒక ఇంట్లో, నేను ఒక ఇంట్లో ఉండిపోయామో అప్పుడే మా మధ్య గ్యాప్ క్రియేట్ అయింది.
హ్మ్.
అది ఉండకూడదు బేసికల్లీ.
ఇద్దరు మంచి మంచి యూట్యూబ్ వీడియోస్ చేశారు.
హ్మ్. చేసాం.
హ్మ్. అసలకి చాలా కాన్సెప్ట్ బేస్‌వి అన్నీ కూడా. ఏదో చెయ్యాలని చేయటం కాదు అవి. అందరూ చూసి బాగా లైక్ చేసేవి.
హుహు.
కొన్ని ఇన్‌స్పైర్ కూడా అయ్యారు కపుల్స్ కూడా కొంతమంది అవి చూసి.
ఆ! బేస్ మంచి మంచి వీడియోస్ అంటే like I wanted not to be cringy.
అంత మంచి కాన్సెప్ట్ చేశారు.
మనకంటూ ఒక డీసెన్సీ లెవెల్ ఉండాలి.
అదే. అదే.
అది మెయి అది పోకుండా మెయింటైన్ చేయాలి అనేది ఆలోచించాను అంతే.
హ్మ్.
ఏది పడితే అది చెయ్యొద్దు అని.
బట్ తన యూట్యూబ్ ఛానెల్‌లో నీ మీద కొన్ని కామెంట్స్ చేసింది కదా! మీ ఇద్దరు దూరం అయిన తర్వాత. నువ్వు రెస్పాండ్ అవ్వలేదు ఎందుకని?
చెప్తున్నా గదా! లైక్ నేను ఏం మాట్లాడినా, ఏం రెస్పాండ్ అయినా అది నన్ను ఇంకా పది అడుగులు దూరం చేస్తుంది. నేను దూరం అవ్వాలనుకోవట్లేదు.
హ్మ్. సో, తను చేసిన కామెంట్స్‌లో నిజం ఎంత వరకు ఉందంటే ఏమని చెప్తావు?
తను చేసిన కామెంట్స్‌లో నిజం అనేది తనకి నాకు తెలుసు.
హ్మ్.
సీ, ఇప్పుడు ఆడవాళ్ళకి ఎలా ఉంటదంటే వాళ్ళకి కోపం వచ్చేసినప్పుడు లైక్ ఒక పర్సన్ నచ్చనప్పుడు వాళ్ళు అనుకున్నవన్నీ చెప్పేయాలనుకుంటారు. ఇది కరెక్ట్, ఇది రైటు, ఇది చెప్తే ఆహ్, అవతల పర్సన్‌కి ఏం ఎఫెక్ట్ అవుతది ఆహ్, అనేది <tsk> కొంతమంది ఆలోచించొచ్చు. కొంతమంది ఆలోచించకపోవచ్చు. నేను దానికి రియాక్ట్ అవ్వటం వల్ల ఏమవుతది? మళ్ళీ జనాలెళ్లి మళ్ళీ తన్నే ఇంకో క్వెషన్ చేస్తారు. అవసరం లేదు రియాక్షన్స్.
హ్మ్.
తనేదో ఔట్ వెంట్ ఔట్ అవ్వాలనుకుంది. వెంట్ ఔట్ అయ్యింది. Let it be.
అమ్మ ఎలా తీసుకున్నారు దీన్ని? ఇనీషియల్‌గా బా
బాధపడతారు డెఫినెట్‌లీ. ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ అయినా బాధపడతారు. మా పేరెంట్స్ అయినా బాధపడతారు. రేపొద్దున పిల్లలకి కూడా అలాంటిది ఇవ్వకూడదు ఫ్యూచర్‌ని. సో, I నేను ఒకటే డిసైడ్ అయ్యా. Like when I wanted to get married I wanted this person to be with me in my happiness and as well as sorrows. నా కష్టంలోను, నా సుఖంలోను, నేను కోట్లు సంపాదించిన రోజు ఉండాలి. నేను పూరి గుడిసెలోనూ ఉన్న రోజుల్లోనూ నాతోనే ఉండాలి. అండ్ పిల్లలకి I don't wanted to give a divorced parents life.
హ్మ్.
వాళ్ళు ఎఫెక్ట్ అవుతారు. వాళ్ళకి ఆ ఎఫెక్ట్ అనేది ఉండకూడదు అని చెప్పి చాలా ట్రై చేస్తున్నా. Whatever happens.
పైకి ఇలా మాట్లాడతాడు గానీ ప్రీతము లోపల చాలా సెన్సిటివ్, ఎమోషనల్ కదా?
See, I'm emotional definitely ఆహ్, emotion ఉంటది.
ఆ!
ఆహ్, నేను అది నేను నాకు ఓన్‌గా నేను ఫీల్ అయినప్పుడు గాని, లేదంటే ఇప్పుడు కొన్ని సాంగ్స్‌లో లిరిక్స్ వింటున్నప్పుడు గాని, ఇవి నా కోసమే రాసారా? లేదా నా సిట్యుయేషన్ ముందే తెలిసి రాసారా? అన్న ఫీలింగ్ వస్తది. At the same time I try to be calm, composed and solid.
హ్మ్.
Rock solid.
హ్మ్.